అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బాద్. ప్రియమైన మిత్రులారా, సహోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం తన యొక్క జీవితంలో మూడు ముఖ్యమైన ప్రాథమిక సూత్రాలను తెలుసుకోవాలి అనే విషయాన్ని మనము గత పాఠాలలో తెలుసుకున్నాము. అందులో ముఖ్యమైన ప్రాథమిక సూత్రం మొట్టమొదటిది అల్లాహ్ను గురించి తెలుసుకోవడం. అల్లాహ్ ఎవరు? నేను ఆయనని ఎందుకు ఆరాధించాలి? ఈ సృష్టితాల్లో, ఈ యొక్క విశ్వంలో అనేక దైవాలు చలామణిలో ఉన్నారు. ప్రజలు వివిధ రకాలైన దైవాలను ఆరాధిస్తున్నారు. అలాంటప్పుడు నేను అల్లాహ్ని ఎందుకు ఆరాధించాలి? ముస్లిం కుటుంబంలో పుట్టినంత మాత్రాన అల్లాహ్ను ఆరాధించాలా అంటే అలా కాదు. మనము అల్లాహ్ని ఆరాధిస్తున్నది ఎందుకు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరు అనేది మొట్టమొదటిగా తెలుసుకోవాలి. అల్లాహ్ తన యొక్క పరిచయాన్ని ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా తెలియజేశాడు సూర ఆరాఫ్లో, ఇన్న రబ్బకుముల్లాహుల్లదీ ఖలఖస్ సమావాతి వల్ అర్ద ఫీ సిత్తతి అయ్యామిన్ సుమ్మ స్తవా అలల్ అర్ష్. అల్లాహ్ తాలా ఏమంటున్నాడండి? నిశ్చయంగా మీ ప్రభువు అల్లాహే, ఆయన ఆకాశాలను భూమిని ఆరు దినాలలో సృష్టించాడు. ఆ తర్వాత తన యొక్క అర్ష్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. రాత్రి పగటిపై కప్పివేస్తాడు. యూషిల్లైలన్ నహార్ యత్లుబుహు హసీస వషంస వల్ కమర వన్ నుజూమ. ఆ తర్వాత పగలు రాత్రి వెంట పరుగెడుతుంది. ఇంకా ఆయన సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను పుట్టించాడు. అన్నీ ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాయి. అలా లహుల్ ఖల్కు వల్ అమ్ర్, ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాయి. తెలుసుకోండి, సృష్టి ఆయనదే. తబారకల్లాహు రబ్బుల్ ఆలమీన్, దానిపై ఆధిపత్యము ఆయనదే. అల్లా అనంతమైన శుభాలు కలవాడు, సకల లోకాలకు ప్రభువు. ఈ వాక్యాలను గమనించండి. ఇందులో అల్లాహ్ తాలా తన యొక్క పరిచయాన్ని, నిశ్చయంగా మీ ప్రభువు అల్లాహే. ఆయన ఎందుకు ప్రభువు అంటే భూమి ఆకాశాలను సృష్టించాడు, రాత్రి పగలను సృష్టించాడు, సూర్య చంద్రులను సృష్టించాడు. ఇవన్నీ ఆయన సృష్టితాలు. కనుక అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఈ సృష్టితాలను ఆరాధించకూడదు. అలా లహుల్ ఖల్ఖు వల్ అమ్ర్, అల్లాహ్ అంటున్నాడు, జాగ్రత్త, తెలుసుకోండి, వినండి, ఇవన్నీ కూడా అల్లాహ్ యొక్క సృష్టితాలు, అల్లాహ్ యొక్క ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాయి. తబారకల్లాహు రబ్బుల్ ఆలమీన్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శుభదాయకుడు, అల్లాహ్ తఆలా శుభదాయకుడు అనే విషయాన్ని చెప్పడం జరిగింది.
అలాగే మరొక ఖురాన్ యొక్క ఆధారాన్ని మనం చూసుకున్నట్లయితే అల్లాహ్ తాలా సూరత్ హామీం సజ్దాలో ఈ విధంగా తెలియజేశాడు, వమిన్ ఆయాతిహిల్ లైలు వన్నహారు వషంసు వల్ ఖమర్. ఏమి దీని అర్థం ఏంటంటే అల్లాహ్ యొక్క నిదర్శనాలలో రాత్రింపగళ్ళు ఉన్నాయి, సూర్యచంద్రులు ఉన్నారు. సూర్యచంద్రులు రాత్రింపగళ్ళు అల్లాహ్ యొక్క నిదర్శనాలు, అల్లాహ్ యొక్క సృష్టి నిదర్శనాలు. లా తస్జుదు లిషంసి వలా లిల్ ఖమర్. ఏమంటున్నాడు? మీరు సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ సాష్టాంగ పడకండి. ఎందుకు అంటే ఇవి రెండు అల్లాహ్ యొక్క సృష్టితాలు. అలా లహుల్ ఖల్క్ వల్ అమ్ర్ అని ఇంతకుముందుకు మనం విన్నాము కదా, అదే దాన్ని ముందు పెట్టి దాని వెలుగులో అల్లాహ్ అంటున్నాడు, లా తస్జుదు లిషంసి వలా లిల్ ఖమరి, మీరు సూర్యుణ్ణి కానీ చంద్రుణ్ణి కానీ ఆరాధించకండి, అతని ముందు వాటి ముందు సాష్టాంగ పడకండి. అవి మీకంటే పెద్దగా పెద్దగా విశాలంగా ఉన్నంత మాత్రాన మీ యొక్క ఆరాధ్య దేవాలు అవి కాజాలవు. ఎందుకు అంటే అల్లాహ్ వాటిని సృష్టించాడు. అల్లాహ్ అంటున్నాడు, మరి ఎవరికి ఆరాధన చేయాలి, ఎవరి ముందు సాష్టాంగ పడాలి అంటే వసుదు అల్లాహ్, మీరు అల్లాహ్ ముందు సాష్టాంగ పడండి. ఎందుకు? అల్లది ఖలఖహున్న, ఆయనే వీటన్నింటిని సృష్టించాడు. ఇన్ కుంతుమ్ ఇయ్యాహు తఅబుదున్, నిజానికి వాస్తవానికి మీరు నిజమైన ఆరాధ్య దైవాన్ని ఆరాధించాలని అనుకుంటే అల్లాహ్ని ఆరాధించండి. కనుక మిత్రులారా, మనందరినీ సృష్టించినవాడు, సర్వ మానవాల్ని పోషిస్తున్నవాడు, సర్వ మానవాళికి మంచి చెడును నిర్దేశిస్తున్నవాడు, ప్రతి మనిషికి కలిగే సుఖశాంతులు కానీ ప్రతి మనిషికి జరిగే నష్టాలు కానీ ఇవన్నీ అల్లాహ్ వైపు నుండే మనకు వస్తున్నాయి. కనుక మనం ఆపద సమయాల్లో అల్లాను అర్థించాలి, కష్ట సమయాల్లో అల్లాహ్ని వేడుకోవాలి, సుఖ శాంతుల్లో అల్లాహ్కి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎల్లప్పుడూ మన చేతులు ఆ ఈ యొక్క విశ్వ సామ్రాజ్యాధిపతి అయిన అల్లాహ్ ముందు లేపి మనం అర్థించాలి. కనుక మిత్రులారా, అల్లాహ్ గురించి ఎక్కువగా అధ్యయనం చేయండి, ఖురాన్ని చదవండి. ఖురాన్లో అల్లాహే ఆరాధ్య దైవం అనడానికి అనేకమైన ఆధారాలు ఉన్నాయి. అల్లాహ్ తాలాతో నేను దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా సరైన విజ్ఞానాన్ని, సరైన విద్యని నేర్చుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. మష్కూరీన్. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.